స్తోత్రం. దేవుని నామాన్ని మహిమ కలుగుగాక. ఆదివారం ఉదయం పూట ప్రియులారా, దేవుని మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఉదయకాల సమయంలో మీ సిద్ధపాటును బట్టి, మీ యొక్క ఆసక్తిని బట్టి దేవునికి స్తోత్రాలు. ఈరోజు దేవుని యొక్క వాక్యం సామెతల గ్రంథము 22వ అధ్యాయం 3వ వచనంలో ఈ మాట రాయబడతా ఉంది. బుద్ధిమంతుడు అపాయం వచ్చుట చూచి దాగును, జ్ఞానము లేని వారు యోచింపక ఆపదలో పడుదురు. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యం ఏంటంటే, బుద్ధిమంతుడు అపాయం వచ్చి చూచుట దాగును, జ్ఞానం లేని వారు యోచింపక ఆపదలో పడుదురు. బుద్ధిమంతుడు అని అంటే తెలివి గలవాడు, భయం గలవాడు, జ్ఞానం గలవాడు. అపాయం, ప్రమాదం వచ్చిన వాడు చూసి దాక్కుంటాడంట. ఎందుకంటే వాడికి జ్ఞానం ఉంది కాబట్టి, వాడికి బుద్ధి ఉంది కాబట్టి. ఈ జ్ఞానం లేని వారు ఎవరు అంటే బుద్ధి లేనివాడు. అంటే వీడికి యోచింపకంటే ఆలోచించిన చేతగాక ఎక్కడ పడతారంట? ఆపదలో పడతారంట, ప్రమాదంలో పడతారంట, ఇరుకులో పడతారంట. కాబట్టి ఉదయకాల సమయంలో మరి బుద్ధిమంతుడు ఎవరయ్యా అని అంటే దేవుని మాట ప్రకారం విని నడుచుకునేవాడు, దేవుని మాట మీద నడిచేవాడు, దేవుని మాట మీద నిలిచేవాడు, వాడు బుద్ధిమంతుడు. వాడంట అపాయం వచ్చి చూసి వెంటనే భయపడిపోయి దాక్కుంటాడంట, దాన్ని తప్పించుకుంటాడంట. కానీ జ్ఞానం లేని వారు అలా చూడరంట. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. పిల్లరా, మరి నిర్గమకాండం 9వ అధ్యాయంలో చూసినట్లయితే ఒకరోజు అద్భుతంగా మరి దేవుడు ఆనాటి మరి ఫరో కాలంలో, మోషే కాలంలో మరి ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలు ప్రజలు ఉన్నప్పుడు వారందరూ చెప్పిన మాట ఏంటంటే, ఇప్పుడు ఈరోజు రాత్రి పొలంలో ఉన్నటువంటి పశువులన్నిటి కూడా త్వరగా భద్రం చెయ్యి, ఇంటికి రప్పించబడక పొలంలో ఉన్న ప్రతి మనుషుని మీద జంతువుల మీద వడగండ్లు కురుస్తాయని చెప్పేసి అని దేవుడు చెప్పాడు. దేవుడు మోషేకు చెప్పాడు. మోషే చెప్తే వెంటనే ఫరోకి ఈ విషయం తెలియజేసాడు. ఈరోజు సాయంకాలం మరి పొలంలో ఉండకుండా త్వరగా మనుషులు కానీ పశువులు కానీ ఎవరైతే ఇంటికి వస్తారో తీసుకొస్తారో వారందరూ సురక్షితంగా భద్రంగా ఉంటారు అని చెప్పినప్పుడు అంట వాక్యం సెలవిస్తుంది. నిర్గమకాండము 9వ అధ్యాయం 20 వచనం రాయబడుతున్న మాట ఏంటంటే, ఫరో సేవకులలో యెహోవా మాటకు భయపడినవాడు తన సేవకులను తన పశువులను ఎండలోనికి త్వరగా రప్పించును. ఫరో సేవకులలో ఎవడైతే దేవుడికి భయపడ్డాడో, ఎవడైతే దేవుని మాటకి వణికిపోయాడో వాడంట తన పనివారిని తమ పశువులని ఎండలోకి త్వరగా రప్పించినట. అయితే యెహోవా మాటని లక్ష్య పెట్టని వాడు తన పనివారిని తన పశువులలో పొలములలో ఉండనిచ్చును. స్తోత్రం కలుగును గాక. దేవునికి భయపడి వాడేమో తన పనివారిని పశువులను ఇంటికి త్వరగా రప్పించారు. మరి ఎవరైతే దేవునికి భయపడకుండా వదిలేశారో, దేవుని మాట లెక్క చేయకుండా ఉన్నారో వారి సేవకులు కానివ్వండి, వారి పశువులు కానివ్వండి పొలంలోనే ఉండిపోయాయి. అయితే ఆ సమయంలో ఆ సాయంకాలం వేళ యెహోవా నీ చెయ్యి ఆకాశం వైపు చాపని మోషేకి సెలవిచ్చినప్పుడు మోషే చెయ్యి చాపంగానే ఐగుప్తు దేశం అంతా కూడా మనుషులందరి మీద జంతువులందరి మీద కూడా పిల్లరా మరి వడగండ్లు దేశమంతా పడి అని చెప్పేసి దేవుని యొక్క ఉరుములు మెరుపులు వడగండ్లు కలుగుచేయగా పిడుగులు భూమి మీద పడుచుండని రాయబడింది. పిడుగులు పడితే ఎవరైతే పొలంలో ఉన్నారో పంటలు కానివ్వండి, పొలంలో ఉన్నటువంటి పశువులు కానివ్వండి, సేవకులు కానివ్వండి, మనుషులు కానివ్వండి, ఒక్కరు కూడా బ్రతకుండా అందరూ కూడా చచ్చిన వారే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఏమంటే చాలా భయంగా ఉండాలి దేవుని సన్నిధిలో. దేవుని సన్నిధి వణుకుచా ఉండాలి.
దేవుని మాటకు లోబడాలి. ఆ రోజు ఫరో సేవకులు దేవుని మాటకు ఎవరైతే లోబడ్డారో వాళ్ళు క్షేమంగా రక్షించబడ్డారు. ఎవరైతే దేవుని మాటకు లోబడలేదో వారు నశించిపోయినట్టుగా పొలంలోనే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుని యొక్క వాక్యం మనం దేవుని మాటకు లోబడితే ఎంతైనా మంచిదని చెప్పేసి దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తుంది. సామెతల గ్రంథము 29వ అధ్యాయము మొదటి వచనం చూసినట్టు దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. సామెతల గ్రంథము 29వ అధ్యాయం మొదటి వచనం, ఎన్నిసార్లు గద్దించిన లోబడిన వాడు మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనమవును. ఎన్నిసార్లు గద్దించాను. ఒక్కోసారి చూడండి, పెద్దవారు మనల్ని గద్దిస్తూ ఉంటారు, మనుషులు మనం గద్దిస్తూ ఉంటారు. మనం ముఖ్యంగా దేవుడు, దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క సేవకుడు, దేవుని యొక్క వాక్యం మనల్ని గద్దిస్తూ ఉంటుంది. ఈ గద్దించినప్పుడు లోబడలేదు అనుకోండి ప్రియులారా, మరి ఎన్నిసార్లు గద్దించినప్పుడు లోబడకపోతే మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనం అయిపోతామని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రతి మనిషికి కూడా మరి భయం అనేది చాలా అవసరం. దేవుడు అంటే భయం ఉండాలి, దేవుని మాట అంటే భయం ఉండాలని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అలాగే మరొక మాటని సామెతల గ్రంథము 14వ అధ్యాయం 16వ వచనం చూసినట్లయితే, సామెతల గ్రంథము 14వ అధ్యాయం 16వ వచనం చూసినట్లయితే, జ్ఞానం గలవాడు భయపడి కీడు నుండి తొలగును, బుద్ధిహీనుడు విర్రవీగి నిర్భయముగా తిరుగును. హల్లెలూయా. జ్ఞానం గలవాడు భయపడి కీడు నుండి తొలగిపోతారంట. నాకెందుకులే ఈ గొడవ, నాకెందుకులే ఈ కష్టం, నాకెందుకులే ఈ శాపం, నాకెందుకులే ఈ పాపం, నాకెందుకులే ఈ బాధ అని చెప్పేసి అని జ్ఞానం గలవాడంట త్వరపడి కీడులో నుంచి బయటకు వస్తాడంట, కీడు నుంచి తప్పించుకుంటాడంట. అయితే బుద్ధి లేనివాడు, బుద్ధిహీనుడు, దేవుడంటే భయం లేనివాడు, దేవుడంటే అసలు ఏమాత్రం నమ్మకం లేనివాడు, శిక్షకి భయపడినవాడు ఏం చేస్తాడంట? విర్రవీగి నిర్భయముగా తిరుగుతాడంట. నాకేముందిలే, నాకేం కాదు, నన్ను ఎవరేం చేస్తారులే, నాకేమవుతే ఏంటి, నన్ను ఎవరు ఏం చేయలేరు అనేటువంటి ధీమాతో భ్రమలో వాడు బతుకుతూ ఉంటాడు. అందుకని వాడికి ఏమవుతాడంటే పిల్లరా, అపాయ జ్ఞానం లేనివాడు వివేచింపకనే ఆపదలు, అటువంటి వారు ఏం చేస్తారు? ఆపదలు పడతారంట. కాబట్టి ఉదయకాలం దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మనం ప్రపంచంలో ఉన్నాం అంటే లోకంలో ఉన్నాం, మనుషుల మధ్యలో ఉన్నాం. ఇక్కడ మనుషులు మాత్రమే కాదు కానీ మనుషుల్ని ప్రభావితం చేసే మరి పడద్రోయబడినటువంటి అపవాది ఆత్మలు, అలాగే అధికారులు మన మధ్యలో ఉన్నారు. కాబట్టి వీరి విషయంలో జాగ్రత్తగా ఉండాలంటే చాలా భయంగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉంటే మనం సర్వే అవ్వగలుగుతాం. లేకపోతే వాళ్ళ మనుషుల్లో ఉన్నటువంటి దురాత్మలు, ఆ అధికారులు ఉన్నటువంటి దురాత్మలు మనల్ని ఏం చేస్తారంటే ఇబ్బందులకు గురి చేసి మనం నశించిపోవడానికి కారణమైపోతాయి. కాబట్టి ప్రియులారా, మనిషి బ్రతుకుతున్నప్పుడు భయం అనేది చాలా అవసరం. ఎందుకంటే ఎవరికో భయపడాల్సిన అవసరం లేదండి. మనల్ని మనం రక్షించుకోవడానికి, మనం మనం తప్పించుకోవడానికి, మనం మనం కాపాడుకోవడానికి మనకి ఏం కావాలండి? బుద్ధి కావాలా, జ్ఞానం కావాలా, భయం కావాలా. కాబట్టి జ్ఞానం గలవాడు భయపడి కీడు నుండి తొలగిపోతాడంట, బుద్ధిహీనుడంట విర్రవీవి నిర్భయంగా ఉంటాడంట. ఎందుకంటే వాడికి పోయే కాలం వచ్చింది కాబట్టి. హల్లెలూయా. కాబట్టి ఈరోజు వాక్యం దేవుని యొక్క వాక్యం 22 సామెతలు 3లో దేవుని యొక్క వాక్యం చెప్పబడ్డట్టుగా బుద్ధిమంతుడు అపాయం వచ్చిన చూచి దాగును, జ్ఞానం లేని వారు యోచింపగా కీడులో పడుదురు. ఉదయకాలం మందు వాక్యం వింటున్న నా ప్రియ సహోదరుడా సహోదరి, దేవుని మాట వింటే, దేవుని మాటకు లోబడితే ఎంతైనా క్షేమం అని చెప్పేసి అని నేను ప్రభు పేట మీకు మనవి చేస్తా ఉన్నాను. దేవుని యొక్క వాక్యము శ్రేష్టమైనది, దేవుని యొక్క వాక్యము బలమైనది, దేవుని యొక్క వాక్యం యథార్థమైనది, దేవుని యొక్క వాక్యం నమ్మదగినది, అది సత్యమైనటువంటిది. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుడు నిన్ను బుద్ధిమంతుడుగాను, అపాయం నుంచి తప్పించుకునేవాడుగాను, మరి అలాగే మరి గద్దింపుకు లోబడేవాడుగాను చేసి దీవించునుగాక. కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడ ప్రేమగత నీకు వందనాలు. ఆకాశమందున దేవా, నీ నామానికి మహిమ కలుగును గాక. ఉన్నవాడు అనువాడు నీవే, సర్వశక్తిగల దేవుడు నీవే తండ్రి. వాక్యం సెలవిస్తూ ఉంది, బుద్ధిమంతుడు అపాయం వచ్చుట చూచి దాగును, అలాగే ప్రభు జ్ఞానం లేనివాడు యోచింపక ఆపదలో పడని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఉదయకాలంలో వాక్యం వింటే ప్రియ బిడ్డలందరూ కూడా బుద్ధి కలిగి, జ్ఞానం కలిగి, వివేకం కలిగి అయ్యా ఆపదను తప్పించుకొని ప్రభు కీడులో పడకుండా తమను తాము కాపాడే వరకు చేయమని ప్రభు అయ్యా ప్రార్థన చేస్తున్నా తండ్రి. కనుక అటువంటి వారిని కరుణించండి, మహిమ తెచ్చుకోండి, కృపతో నింపండి, కాపాడి ప్రభు తండ్రి. బుద్ధిమంతుడిగా తప్పించుకుని వాడిగా జ్ఞానాన్ని తెలివితేటలు దయచేయమని వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.